హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజైతే రొయ్యల బిర్యానీ చేస్తున్నాము. దానికోసం రొయ్యలను ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టాను. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఒక కప్పు పెరుగు తీసుకొని మొత్తం మిక్స్ చేస్తాను. మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేస్తున్నాను. ఇందులో ఒక నిమ్మ చెక్క పిండుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక అర్ధగంట సేపు పక్కన ఉంచేయాలి. దానికోసం బాస్మతి రైస్ నానబెట్టుకున్నా ఫస్టే. రైస్ కోసం వాటర్ పెట్టేసి అందులో కొంచెం బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి అన్నేసి వాటర్ వేడయ్యాక బాస్మతి రైస్ వేసేసి ఇవి ఒక 70% రైస్ ఉడికాక ముందుగా చేసి పెట్టుకున్న రొయ్యలను అందులో రైస్ వేసేసి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 20 నిమిషాలు పెట్టేస్తే రొయ్యల బిర్యానీ రెడీ. రొయ్యల బిర్యానీ అయితే మొత్తానికి రెడీ అయిపోయింది. ఇంత మంచి బిర్యానీలోకి మరి రైతా లేకపోతే బాగుంటుందా? ఇందులోకి రైతా కూడా చేద్దాం. రొయ్యల బిర్యానీ రైతా సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది అసలు.